Hi, hello, namaste, welcome to SAS TV. నేను మీ Shiva. Power star Pawan Kalyan movies ఈ మధ్య మంచి ఒక అప్డేట్స్లో బిజీ బిజీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ప్రతి మూవీ కూడాను. ఎందుకంటే ప్రతి మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ వరుస పెట్టి వస్తున్నాయి. అండ్ రీసెంట్గా మనం కానీ చూసుకున్నట్లయితే హరిహర వీరమల్లు సినిమా నుంచి కూడా ధర్మం కోసం యుద్ధం అనేటటువంటి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అలానే ఓజీకి సంబంధించినంత వరకు కూడా ఒక చైర్లో క్లాసిక్ ఒక డాన్ లాగా వచ్చినటువంటి పోస్టర్ని రిలీజ్ చేశారు. సో ప్రెసెంట్ సుజిత్ డైరెక్షన్లో డివివి దానయ్య ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి సినిమానే OG ఒరిజినల్ గ్యాంగ్స్టర్. సో ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్గానే ఈ సినిమాకి సంబంధించి కొన్ని కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నాం అనమాట. సో ఇదేంటంటే ఒక జపనీస్ సినిమాకి సంబంధించినటువంటి కథ ఆధారంగానే రూపొందుతున్నటువంటి చిత్రం అని చెప్పి సుజీత్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఏంటంటే ఈ సినిమాకి తమన్ మామ సంగీతం అందిస్తున్నాడు. కానీ తమన్ అయితే మాత్రం సంగీతాన్ని చాలా హెవీగా ఇస్తున్నాడు. అంటే ఇప్పటి వరకు చూసినటువంటి కాన్సెప్ట్, ఇప్పటి వరకు చూసినటువంటి మ్యూజిక్తో కంపేర్ చేస్తే ఈసారి తమన్ కాస్త కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టినట్టున్నాడు. అంటే ఇప్పటి వరకు మనం చూసినటువంటి కాపీడ్ మ్యూజిక్ కాకుండా ఈసారి ఏమైనా తేడా జరిగితే కొడతారు కాబట్టి సో ఈసారి అటువంటి ఆలోచనలు ఏం పెట్టుకోకుండా చాలా ఒరిజినల్ గాను సో తనకున్నటువంటి ఓన్ ట్యూన్ చూపిస్తున్నాడు. రీసెంట్గా మనం చూసినటువంటి ఓజిలా బ్యాక్ డ్రాప్ మ్యూజిక్లో కూడా ఒక మంచి హైప్ అయితే క్రియేట్ చేస్తాడు అనమాట. సో వచ్చిన గ్లిమ్స్ వీడియోకే. సో ఇక ఫస్ట్ సింగిల్ ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు టైటిల్ సాంగ్ లాగా ఉండబోతుంది కాబట్టి సో దీనికి కూడా ఓన్ కంపోజింగ్ ఖచ్చితంగా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ మధ్య కాలంలో మనం కానీ చూసుకున్నట్లయితే దేవిశ్రీ కన్నా కూడా ఎందుకో తమన్ మామకే కాస్త పేరు పెరుగుతుందేమో అని అనిపించింది నాకైతే గుంటూరు కారం తర్వాత కూడా. అంటే ట్రోల్స్ పడుతుంటే మన టెడ్డీ మామకి, బట్ what ever కొత్త కొత్తగా ట్రై చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి ఈ OG నుంచి ఫస్ట్ సింగిల్ అయితే మూవీ టీం ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు. సో చూడాలి తమన్ మామ దమ్ మసాలా అన్నట్టు కాకుండా ఈసారి కాస్త ఎక్కువ మసాలా యాడ్ చేసి OG సినిమాని ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వేలో అండ్ అలానే సినిమా యొక్క కంటెంట్ అనేది ఏ విధంగా ఉండబోతుందని సింగిల్ ద్వారా మనకి చూపించబోతారేమో అని ఆశ చాలా మంది ఉన్నారు. సో ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమాకి సంబంధించినంత వరకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ చాలా మంది పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ కూడా ఈ సినిమాలో ఉండటం జరిగింది. సో ప్రెసెంట్ డిప్యూటీ సీఎంగా మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ సినిమాకి సంబంధించి పెండింగ్ పనులు కొన్ని అయితే ఉన్నాయి. సో వాటిని కూడా కంప్లీట్ చేసేసి మూవీని అయితే రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారు. నార్మల్గా ఇప్పటి వరకు ఏంటంటే సెప్టెంబర్ 27th release చేస్తామన్నారు. కానీ మొత్తం తెలుగు సినిమాలన్నీ పోస్ట్ పోన్లో చాలా బిజీ బిజీగా ఉన్నాయి కాబట్టి సో ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అవుతుందా అనేటటువంటి డౌట్ కూడా చాలా మందికి ఉంది. అండ్ రీసెంట్గా మనం కానీ చూసుకున్నట్లయితే పుష్ప 2 కూడా పోస్ట్ పోన్ అయ్యింది, దేవర సినిమా పోస్ట్ పోన్ అయింది, కల్కి సినిమా పోస్ట్ పోన్ అయింది. లైక్ అదేవిధంగా ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అవుతుంది మన భయాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి ఎటువంటి పోస్ట్ పోన్ లేకుండా సెప్టెంబర్ 27th power star Pawan Kalyan ఓజీతో మన ముందుకు వస్తాడా లేదా అన్న విషయం అయితే మనం ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాల్సిందే. సో మీ ఒపీనియన్ ప్రకారం ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది? సో రీసెంట్గా మనం దేవరా సినిమా కూడా చూసుకున్నట్లయితే సాంగ్ సో ఎలివేషన్ ఏంటంటే చాలా హెవీగానే అనిపించింది. సో ఈ సాంగ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? సో ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Power star Pawan Kalyan fans అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Don't forget to subscribe SAS TV. Thanks for watching.